అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD NEWS KNR.
పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలు వెన్నెల స్లమ్ సమైక్య మరియు పౌర్ణమి స్లమ్ సమైక్య మహిళా సంఘాల ఆధ్వర్యంలో సెప్టెంబర్ 27, 2024 రోజున కరీంనగర్ కార్పొరేషన్ 11వ డివిజన్ పరిధిలోని కట్టరాంపూర్లో గల మీ సేవా కార్యాలయంలో సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పోరేటర్ శ్రీమతి శ్రీ ఆకుల నర్మదా నర్సన్న గారు పాల్గొన్నారు. 2023-2024 ఆర్థిక సంవత్సరానికి గాను ఆడిట్ లావాదేవీల విషయమై మాట్లాడారు.
లాభాలు ఉన్నదా?
1,06,361.
1,06,361 రూపాయి 72 పైసలా? 72 పైసలు మీకు వచ్చింది. కాబట్టి ఏంటంటే పోయినసారి ఎంత ఉన్నది? అంటే ప్రతి సంవత్సరం ఏంటంటే ఈ సమితి ఏంటంటే లాభాల బాటలో నడుస్తుంది అని అర్థం. కానీ ఇంకా కూడా లాభాలకు రావాలి అంటే మీరు అందరూ ఏంటంటే ఐక్యంగా ఇంకా బిజినెస్ చేయాలి. మీరు ఏదన్నా ఒక మీకున్న డబ్బులను బట్టి ఏంటంటే దానికి సంబంధించిన మెప్కోకి సంబంధించిన సిఓ గారు దీప గారు కానివ్వండి, తర్వాత టిఎంసి అనిత గారు కానివ్వండి, అదేవిధంగా ఏంటంటే డిఎంసి శ్రీవాణి గారు కానివ్వండి, పీడీ గారు, దీనికి సంబంధించిన వాళ్ళు కమిషనర్ గారు, దీనికి సంబంధించిన కార్పొరేటర్ కూడా ఎంతో అంతో బాధ్యతగా మీకు పనిచేయాల్సిందే. ప్రభుత్వం నుంచి ఏ బెనిఫిట్స్ వచ్చినా కూడా మా బాధ్యత కూడా మీకు అందరికీ ఇప్పించవలసిందే. ఇది ఒకటే కాకుండా ఏంటంటే వాడల డెవలప్మెంట్సే కాకుండా ఏంటంటే మహిళా సంఘాలకు కూడా మా వంతు 100% ఏంటంటే మీకు పనిచేయవలసిందే. ఏదన్నా ఇష్యూలు ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మాతోని అయ్యేది ఏంటంటే 100% చేసడానికి కోసం ప్రయత్నం చేస్తాము. కాబట్టి ఏంటంటే ఈ సంఘం ఇప్పుడు ఏంటంటే వేరే సంఘానికి కంటే ఇప్పుడు కొంత లాభాలకు వచ్చింది కాబట్టి ఇంకా కూడా లాభాలకు రావాలని కోరుకుంటూ మహిళలందరూ ఏంటంటే ఏదైతే ఎన్నడో చాలా రోజుల కింద అప్పుడు చంద్రబాబు నాయుడు పెట్టిన గ్రూపులు ఇవి, అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా ఏ ప్రభుత్వాలు ఉన్నా అంచెలంచెలుగా ఈ రోజు ఇంత దూరం ఎదిగి మహిళలు వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఏ ప్రభుత్వం అయినా పెట్టింది కాబట్టి మీకు కూడా ఈ ప్రభుత్వంలో కూడా మీకు కొన్ని బెనిఫిట్స్ కూడా ఉన్నట్టున్నాయి. అవన్నీ కూడా ఏంటంటే సిఓ గారు దీప ప్రభుత్వం నుంచి ఏమొస్తాయి అనేది వారు కూడా వివరిస్తారు. ఎందుకంటే వాళ్ళు
రెండింటి వరకు అవి చూసుకోవాలి. ఏదో ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ చేసినామా, డబ్బులు కట్టినామా, పోయినామా అనేది మాత్రం ఉండొద్దు. ఓకేనా? ప్రతి నెలల ఈ ఒక సంఘం నుంచి అప్పు కావాలంటే ఆమె అప్పు పత్రం తీసుకురావాలి, మా సంఘానికి ఇంత అప్పు కావాలి. అప్పుడు ఏం చేస్తారు, మీరు అందరు నిర్ణయించుకొని మీ సమావేశంలోనే, మీ సమాఖ్య సమావేశం నుండి అదే రోజు వాళ్ళు డబ్బులు వేసి వచ్చిన తర్వాత మీకు తెల్లవార ఎప్పుడో చెక్ ఇస్తారు.
అది చెక్కు సభ్యురాలకి ఇయ్యరు, సంఘంకి ఇస్తారు. పలానా లక్ష్మీ కళ, పలానా శ్రీవాణి, ఆ గ్రూపులకు మాత్రం ఇస్తారు. మళ్ళీ మీరేం చేస్తారు, ఇద్దరు లీడర్లు పోయి గ్రూప్ నుంచి సభ్యురాలకి ట్రాన్స్ఫర్ పెట్టాలి డబ్బులు. ఇది సమాఖ్యలో అప్పు తీసుకునే విధానం. ఓకేనా? ఇంతకు మేము క్యాష్ తీసుకున్నాం అట్లాంటివి మాత్రం చేయకండి. ఓకేనా? మీరు ఇంతకు ముందు ఎట్లా తీసుకున్నారో ఇక్కడ సేమ్ అట్లనే కాకుండా చెక్స్ ద్వారా తీసుకోండి. చెక్కేనా? చెక్కేనా? ఓకే. సమాఖ్య సమావేశంలో మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు ఇద్దరు వస్తారు కదా సంఘం నుంచి, వచ్చేటప్పుడు మీకు బ్లూ కలర్ పుస్తకంలో మీరు ఎంత కట్టిర్రు ఏంటిది అనేది అప్డేట్ చేసుకొని పోవాలి. ఓకేనా? ఖచ్చితంగా రాసుకున్న తర్వాతనే ఇక్కడ నుంచి పోవాలి. ఇది మన సమావేశం.
దృష్టికి తీసుకొచ్చినా, లేకుంటే మా కార్పోరేటర్ దృష్టికి తీసుకొచ్చినా, జెన్యూన్గా ఎవరైతే ఉన్నారో, న్యాయమైన పద్ధతిలో ఎవరికైతే ఇవ్వాలనో, ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి తప్పకుండా రావడానికి కోసం మేము ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. చాలా మంది గ్రూపులలో ఏముంటారంటే, చాలా మంది కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు గ్రూపుల, మహిళా గ్రూపులలో ఉన్నారు. సరే, ఒకరిద్దరు ఎక్కడ ఉండొచ్చు. ఇలా గరీబు సంబంధం, గరీబ్ వాళ్ళే ఉంటారు, నిరుపేదలు ఉంటారు, గ్రూప్ చేసుకునే నిరుపేదలు ఉంటారు. వాళ్ళు కూడా ఏంటంటే 30 30 రూపాయల ఎంత జమ చేసుకుంటారు? ఒక సభ్యురాలకి ఏంటంటే ప్రతి నెల, అంతే కదా, ఒక్క సభ్యురాలకు ప్రతి నెల 30 రూపాయలు చొప్పున 300 అయింది. ప్రతి నెల సభ్యురాలు, ఒక్కొక్క సభ్యురాలు 30 రూపాయలతో జమ చేసుకుంటే ఏమైందంటే ఆ సంఘంలో 10 మంది ఉంటారు, అంతేనా? ఆ సంఘంలో 10 మంది ఉంటారు కాబట్టి ఆ సంఘం 10 మంది ఉన్నప్పుడు ఆ సంఘం అవుతుంది. సంఘం 10 మంది ఇంటూ 30 రూపాయలు 300 రూపాయలు. మీరు చెప్పింది అదే కదా, 300 రూపాయలు జమ చేసుకుంటారు. కాబట్టి ఏ ఒక్క రూపాయి కూడా ఎక్కడ మిస్యూజ్ కాకుండా, నేను ఇప్పటికి వరకు కూడా ఒక కాడ ప్రాబ్లం వస్తే కూడా నేను చెప్పిన, వాళ్ళకు కూడా కలెక్టర్కి ఇచ్చిన, తర్వాత ఏంటంటే కమిషనర్కి ఇచ్చిన, ఎవరి మీద ఇచ్చినా మీ మీద కాదు, మీ సంఘాల సభ్యుల మీద కాదు. సభ్యుల పైసలు, మాకు సంబంధించిన సభ్యుల పైసలు, వాళ్ళు నా వాడలో ఉంటారు, నా మహిళలు, నా తోడబుట్టిన అసలు వాళ్ళు, వాళ్ళు గరీబ్ వాళ్ళు. కాబట్టి ఏంటంటే వారికి అన్యాయం జరగద్దని ఎవరు పైసలు తిన్నా, ఎవరు ఏమైనా చేసినా అటువంటి మిస్యూజ్ కాకుండా చూసుకునవలసిన బాధ్యత మెప్మాకు సంబంధించింది ఉన్నది. కాబట్టి వాళ్ళ మీద మేము చర్యలు తీసుకోవాలని వాళ్ళకి నేను లెటర్ ఇచ్చిన. రేపు మళ్ళీ ఎల్లుండో రేపు లెటర్ ఇస్తున్నా, అవన్నీ రికవరీ చేయించాలి. వాళ్ళ బాధ్యత రికవరీ చేసి ఏంటంటే ఎవరి సభ్యుల పైసలు వారి సంఘాలకు జమ చేయాలి, ఎట్లా చేయాలనేది చేయాలి. దానిలో వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసి దాన్ని క్లియర్ చేసి ఆ సంఘాన్ని కూడా గాడిలో పెట్టి ఆ సమైక్యను కూడా మన ఇప్పుడు మూడు నాలుగు సమైక్యలు ఈ మేడం గారు మొన్న జనరల్ బాడీలో కూడా కుక్కల గురించి మాట్లాడితే ఒక్కసారి అయితే ఏంటంటే మీరు మొత్తం ఒకటిసారి వేసారు. ఎందుకు వేసారంటే కుక్కల కోసం. అందరికీ ఉన్నది ఆ ప్రాబ్లం.
ఒక్క డివిజన్లో కుక్కల బాధ.
తర్వాత కౌన్సిల్ మన మున్సిపల్ మన అసెంబ్లీలో కూడా కుక్కల గురించి అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇక్కడ మాట్లాడి అందరూ మాట్లాడతారు. ఈ కుక్కలతో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. చిన్నపిల్లలు అయితే కొరికిడిచి పెడతాయి. మా కొడుకు 2 సార్లు కొరికినాయి ఇప్పటికీ.
వాడి గేట్ కాడ అందరు భయపడతారు.
వాడి గేట్ కాడికి పోవాలి ఇప్పుడు.
రోజు స్కూల్కి ఒకరు కావాలి, పోతూనే పోతారు.
పొద్దున రాత్రి ఏదైనా కొద్దిగా ఇంట్లో అనుకుంటాయి, పొద్దున్నే వరకు ఈ తీయంగానే ఏదైనా 15-20 కుక్కలకి వస్తాయి. కుక్కల ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి. కానీ అది గవర్నమెంట్ ఏం డిసిజన్ తీసుకుంటుందో ఆ డిసిజన్ ప్రకారం ఏంటంటే ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్స్ కూడా చేస్తున్నాయి, కానీ దొరుకుతలేవు. మొన్న తిరిగితే ఏంటంటే 3 కుక్కలు దొరికినాయి. ఆ శివాలయం కాడ దొరకబడితే ఏంటంటే దొరకబడితే ఏంటంటే ఆ మొత్తం దొరుకుతాయి, దొరుకుతలేవు. చాలా బాగుంటాయి. అంటే వచ్చి పాపం ఎటువంటి.
అట్లనే చేసుకొని ఇంకా కొంచెం ఎదగాలని కోరుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో సీఈఓలు, ఆర్పీలు, సమాఖ్య సంఘాల అధ్యక్షురాళ్ళు, కార్యదర్శులు, కోశాధికారులు, పెద్ద సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలకు స్థానిక కార్పోరేటర్ శ్రీమతి ఆకుల నర్మదా నర్సన్న గారు పూల మొక్కలను పంపిణీ చేశారు. మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.